Hello అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన special recipe sweet potato halwa. Process చాలా సింపుల్గా ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది కరిగే లోపల ఉడికించుకున్న స్వీట్ పొటాటో అంటే చిలకడ దుంప లేదా గన్సుగడ్డ అని కూడా అంటారు. దీన్ని శుభ్రంగా పీల్ చేసుకొని గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, అంటే తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కరిగించుకున్న నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు ఇంకా ఎండు ద్రాక్ష వేసాను. తర్వాత మిగిలిన అదే నెయ్యిలో తురుముకున్న స్వీట్ పొటాటో ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా నేతిలో 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇది చక్కగా నేతిని పీల్చేసుకుంటుంది. ఇది నేతిలో కొంచెం ముద్ద అయ్యేదాకా వేయించుకోవాలి. అన్నట్లు వీడియోని చూస్తూ వీడియోని లైక్ చేసేస్తారు కదా. ఇలా ముద్ద అయిన తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలని ఒక గ్లాస్ వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ పాలు వరకు పడతాయి. నేను ఇక్కడ ఒకే ఒక్క చిలకడ దుంపను తీసుకున్నాను. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే 5 నిమిషాల్లో అయిపోయే స్వీట్ అండి ఇది. 2-3 నిమిషాలకి చక్కగా పాలన్నీ పీల్చేసుకుంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులో తురుముకున్న బెల్లాన్ని మన స్వీట్కి తగినట్లుగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుకోవాలి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇప్పుడు బెల్లం బాగా కరిగిపోయి ఇది కొంచెం పలచబడి ఆ తర్వాత మళ్ళీ చిక్కబడేదాకా కలుపుకోవాలి. దీనికి కూడా పెద్ద సమయం పట్టదు, 2-3 నిమిషాలే. అసలు ఈ హల్వా గురించి చెప్పాలంటే అసలు ఎంత రుచిగా ఉంటుందంటే ఒక్కసారి కనుక మీరు చేసుకొని తిన్నారనుకోండి, పదే పదే ఎప్పుడు చిలకడ దుంపలు తెచ్చుకున్నా ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. పిల్లలకు కూడా చక్కటి పోషకాహారం. ఏవేవో అన్హెల్తీ స్వీట్స్ పెట్టే కంటే పిల్లలకి ఇలా చక్కగా ఇంట్లోనే హెల్తీ స్వీట్స్ చేసి పెట్టచ్చు. ఇలా కలిసిన తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలి. మీరు ఇందాక చూసే ఉంటారు. ఇప్పుడు ఫైనల్గా ఇందులో యాలకుల పొడి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకొని ఇక మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ స్వీట్ హల్వాని దేవునికి ప్రసాదంగా కూడా పెట్టొచ్చండి. ఇది చక్కగా 2 రోజులు కూడా నిలవ ఉంటుంది. దీన్ని ఇలానే హల్వా రూపంలో తినొచ్చు, లేదంటే కొంచెం చల్లారిన తర్వాత చేయి పట్టుకునే వేడి వచ్చిన తర్వాత లడ్డూలా కూడా చుట్టుకొని పెట్టుకోవచ్చు. లేదంటే ప్లేట్లో వేసేసి చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. బర్ఫీ లాగనమాట. పిల్లలకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. బెల్లం వేసాం కాబట్టి కలర్ కూడా అవసరమే లేదు. బెల్లం నచ్చిన వాళ్ళు చక్కెరతో కూడా చేసుకోవచ్చు. మరి మీరు ట్రై చేస్తారు కదా. ఇదండి ఈరోజు రెసిపీ. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.